ఏబీ న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు యువ నాయకుడు, వ్యాయామ ఉపాధ్యాయుడు, పీఈటీగా పనిచేస్తున్నటువంటి న్యూ బ్రిలియంట్ స్కూల్లో జరుపుల శ్రీనివాస్ నాయక్ గారితో మనం ఉన్నాం. ఈ సమ్మర్ వేసవి కాలంలో గ్రామాలలో పిల్లలు చెరువులకు, బావులకు వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉన్నది ఈతకు వెళ్ళి. కాబట్టి అటువంటి తరుణంలో, అటువంటి సందర్భంలో ఈయన ఒక దాతల సహాయ సహకారాలతో న్యూ బ్రిలియంట్ స్కూల్లో ఒక ప్రైవేటు పాఠశాలలో ఇక్కడ కబడ్డీ పోటీలు కానీ, తదితర ఖోఖో పోటీలు కానీ, ఆ విధంగా ఉచిత శిక్షణ విద్యార్థులకు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి వారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్కారం అన్న.
నమస్తే నమస్తే కృష్ణభాయ్, బాగున్నావా?
బాగున్నామన్న, మీరు బాగున్నారా అన్న?
అంత క్షేమమే మీ దయా దర్శనాలతోటి.
సంతోషం అన్నగారు. మీ గురించి తెలుసుకునే ముందు మీ పేరుతో పాటు పరిచయం చేసుకుంటూ మీ కుటుంబ నేపథ్యం గురించి మాతో తెలపండి అన్న.
కృష్ణ, నా పేరు జరప్ల శ్రీను నాయక్. వచ్చేసి నేను గిరిజన విద్యార్థి సంఘంలో పనిచేస్తూ ఉన్నా గత 7-8 సంవత్సరాల తర్వాత. దాని తర్వాత హ్యూమన్ రైట్స్ లీగల్ ప్రాసిక్యూట్ మెంబర్గా గిట్ట పనిచేసిన. వ్యాయామోపాధ్యాయులుగా 11 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి చేసిన. నాకు కుటుంబ నేపథ్యం వచ్చేసి చాలా అట్టడుగు వర్గాలు. మా నాన్న రైతు, మేము వ్యవసాయ పొలం పని చేసుకొని బతుకునే వాళ్ళం. మా అన్నగారు కానిస్టేబుల్. మా అన్న యొక్క ఆశీస్సులతోటి నేను ఈరోజు ఈ స్థాయికి ఈ పేద పిల్లలకు చేయడం జరుగుతుంది. అలసిపోయినటువంటి జీవితాల్లో వెలుగు రావాలనే కాన్సెప్ట్ తోటి నేను ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. ఇన్ ఫ్యూచర్లో కూడా రెక్కాడితే డొక్కాడని పేద ప్రజల పిల్లల కోసమే నా అంతిమ లక్ష్యం. మా నాన్న రీసెంట్లీగానే చనిపోయాడు, ఓ 2-3 ఇయర్స్. సో అప్పటి నుంచి మా గురువు యొక్క ఆశీస్సులతోటి నేను ఈ పిల్లలకు సహాయం చేయాలి, ఏదో ఒక రకంగా విద్యార్థులకు ఒక తోడ్పాటును అందించాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ గత 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నేను కొనసాగించనే ఉన్నాను పరిగి నియోజకవర్గం.
7 సంవత్సరాల నుంచి సమ్మర్ క్యాంపు అనేది స్టార్ట్ చేశారు కదా, మీరు ఎవరి సహాయ సహకారాలతో ఈ సమ్మర్ క్యాంపును ముందుకు తీసుకెళ్తున్నారన్న?
అయితే ఈ పరిగి నియోజకవర్గంలో 2 రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఇక్కడ మంచిని ఆస్వాదించేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్న అంటే నేను ఉన్నా అని చెప్పేసి వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు, చదువుకున్నటువంటి ఉద్యోగులు ఉన్నారు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు. ఏ ప్రతి విషయానికి నేను నా మీద చాలా రకాలైనటువంటి నిందలు వచ్చాయి. రంగులు పూసే రాజకీయాలు, శ్రీను అనేటోడు ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది, ఒక బీజేపీ పార్టీకి సంబంధించింది, ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది చాలామంది అన్నారు. కానీ నేను చేసేటటువంటి ఈ కార్యక్రమాల్లో చాలామంది మేధావులు, చాలామంది వ్యాపారస్తులు ముందుకొచ్చి స్వతహాగానే వాళ్ళు సహాయం చేస్తే నేను వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి గింజకు, ప్రతి రూపాయికి నేను నా వంతు ఈ పేద పిల్లలకే చెయ్యాలి, ఈ పేద పిల్లలు ఈరోజు ఈ నెటిజెన్సీ ఫోరంలో ఏమవుతున్నదంటే వాస్తవానికి అందరూ కూడా మద్యానికి బానిసాయి, సిగరెట్లకు, గంజాయిలకు, గుట్కలకు బానిసలు అవుతున్నారు. చదువుకోవాల్సినటువంటి పనిలో మహారాష్ట్రలోకి వెళ్ళి పని చేస్తున్నారు. చదువుకోవాల్సినటువంటి టైంలో రోడ్ల మీద తాగి ఇష్టానుసారంగా డ్రైవింగ్లు చేసి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అందుకోసము నేను నా వంతు సహాయం నేను చేసేటటువంటి నా ప్రయత్నాలు, నేను చేసేటటువంటి ఇవన్నీ కూడా పిల్లలు ఈ భావి భారతదేశంలోనే రాబోయే రోజుల్లో మంచి అద్భుతమైనటువంటి భారతదేశంలో ఒక అడుగును వీళ్ళు ముందుకేయాలనే కాన్సెప్ట్ తోటి నేను ఈ వ్యాయామ ఉపాధ్యాయుడిగా నేను చేసే నా కర్తవ్యం నేను ఇలా చేస్తున్నాను.
ఓకే అన్న, మీరు ఈ మధ్యకాలంలో మీ స్టేటస్ చూస్తూ ఉంటే వాస్తవానికి మీరు ఒక గొప్ప మహోన్నతమైనటువంటి గురువు గారిని కోల్పోయినరు అనేది అయితే మేము వినిపిస్తూ ఉన్నది. అటువంటి సందర్భంలో మీరు ఏ విధంగా చింతిస్తున్నారు?
ఆయన లేని లోటు నా జీవితంలో మొట్టమొదటిగా నాకు కేవీఎం స్కూల్లో పరిచయమైనటువంటి కాటంపల్లి హనుమంతు ముదిరాజు గారు అర్ధాంతరంగా ఆయన జీవితం ముగిసిపోయింది. ఈ పరిగిలో నా కుటుంబం తర్వాత నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులైతే, నాకు చదువు నేర్పించినటువంటి గురువులైతే, ఈయన నాకు హితబోధం నేర్పించిండు. ఒక వ్యాయామం ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు ఈ పేద పిల్లలకు ఏం చేయాలి అనేది నేర్పించినటువంటి ఒక మహానుభావుడి నేను కోల్పోయినా నా మనసుకు నేను చాలా బాధపడ్డా. ఆయన ఆశయం కోసం నేను పనిచేస్తా. మేము చాలా సందర్భాల్లో కొన్ని రాత్రులు పొట్టకు తిండి తినకుండా చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మమ్మల్ని మా పైన చాలామంది ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేసినా కూడా మేము ఏం చేశామంటే, ఏ పేద పిల్లలే కదా, వారి కోసం ఇంకేదైనా చెయ్యాలి, ఇంకేమైనా చెయ్యాలి, ఇంకేమైనా చెయ్యాలనే తాపత్రయంతో చేసినటువంటి. నేను అనేవాడిని, ఆయన పెద్ద మనిషి కదా, ఆయన హనుమంత్ సార్ చాలా రకాలుగా ఏ సీను మనం చేయొద్దంటే నీకేం తెలియదు గురువు, నువ్వు నా ఇంట రా అంటే రాత్రి పగలు నా ఇంట తన కుటుంబాన్ని విడిచిపెట్టి, తన పిల్లల్ని విడిచిపెట్టి నా ఇంట ఉండి ఈ పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలి సార్ అనే కాన్సెప్ట్ తోటి మేము చేసినాము. దురదృష్టవతున సార్ మధ్య లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఆయన లేని లోటు నాకు ఎవ్వరు తీర్చలేరు. కానీ ఆయన ఆశయం అయితే ఈ పరిగి నియోజకవర్గంలో వికారాబాద్ డిస్టిక్లో 100% నేను ఇంప్లిమెంట్ చేయడానికి ఒక శిశరికంగా వచ్చినటువంటి నేనైతే కంపల్సరీ చేస్తాను.
ఇప్పుడు ఈ సమ్మర్ క్యాంపులో మీరు ఏ విధంగా పిల్లలను చూసు చేసుకుంటున్నారు, దానితో పాటు ఏదైనా క్రీడలు పెట్టి వాళ్ళను నైపుణ్యాన్ని బట్టి వాళ్ళను శిక్షణకు అర్హులుగా ఎంపిక చేస్తున్నారా, ఏ విధంగా చేస్తున్నారు?
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతామని చెప్పేసి ఇవాళ ఇటీవలనే వాళ్ళ ఎలక్షన్ల హామీలో కావచ్చు, తర్వాత దాంట్లో కావచ్చు, ఆయన యొక్క మేనిఫెస్టోలు కావచ్చు, ఆయన ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతామన్నప్పుడు ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, అథ్లెట్స్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, వాళ్ళు ఎందుకు ఆడొద్దు? వాళ్ళు ఏదైతే గ్రామాలలో, కొండలలో, ప్రాంతాలలో ఉన్నటువంటి, గూడెంలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఆ తండలకే, కేవలం ఆ ఊర్లకే పరిమితం కావాలా, లేదంటే ఈ పట్టణాలకు వచ్చి మంచి ఆటను ప్రదర్శించి మంచి యూనివర్సిటీలో మన రాష్ట్రానికి, ఒక జిల్లాకు, ఒక నియోజకవర్గాన్ని మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి నా కాన్సెప్ట్. ఎక్కడైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడలు ఎక్కడైతే మరుగున పడుతున్నాయో నేను వెలికి తీయడం కోసమే నా ఈ ప్రయత్నం. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ పరిగి నియోజకవర్గ ప్రజానికానికి కానీ వికారాబాద్ ఉన్నటువంటి ప్రజానికానికి, మీ పిల్లలు చెడు వ్యసనాలకు లొంగిపోతా ఉన్నారు, వారికి మంచి దారిని ఇవ్వండి. ఒక స్వామి వివేకానందం యొక్క బుక్కులు చదివించండి, ఒక అంబేద్కర్ యొక్క ఐడియాలజీని చెప్పండి, కాళోజీ యొక్క జీవిత చరిత్రను చెప్పండి, ఒక సావిత్రిబాయి జీవిత చరిత్రను చెప్పండి, ఒక మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి జీవిత చరిత్రను చెప్తున్నాం. ఈ సమ్మర్ క్యాంప్ మేము ఎందుకు పెడుతున్నాం సార్ అంటే, ఈ పరిగి నియోజకవర్గంలో చాలా మంది నా కళ్ళ ముందరనే చూస్తున్న చాలా మంది చాలా రకాలుగా చెడిపోతా ఉన్నారు. వాళ్ళని ఏదో ఒక రకంగా ఒక ట్రాక్లో తీసుకురావాలని నా కాన్సెప్ట్. నాకు చాలా మంది అంటారు, నీ క్యాంప్ పెట్టడం వల్ల నువ్వే ఎస్, నా జీతం నాకు రికార్డెడ్ ఒక నేను ప్రతి నెల చేస్తే నాకు 10 నుంచి 20 వేలు జీతం నాది. నేను ఆ జీతంలో నేను నా పిల్లల కోసమే నేను సగం జీతం కట్టిస్తాను. నా నైజం అది. మా కుటుంబ సభ్యులు నాకు చాలా రకాలుగా చెప్తుంటారు, ఎందుకు చేస్తున్నావు, నీకు అవసరమా అన్నారు. నాతోటి నా మిత్రులందరూ అంటారు, లేదు మనం చేయాల్సినటువంటి పే బ్యాక్ సొసైటీ కోసం చేస్తున్నాం కాబట్టి ఆ సొసైటీ కోసమే మనం ముందుకు వెళ్ళాలి. 100 మంది నేను శిక్షణ ఇస్తే 100 మందిలో నాకు ఇద్దరు తయారైనా చాలు, వాళ్ళ దేశానికి రక్షించేటట్టు తయారైనా వాళ్ళని నేను ఇండియన్ ఆర్మీగా తయారు చేయాలనుకుంటున్నాను. నా చాలామంది నా స్టూడెంట్స్ చాలామంది కానిస్టేబుల్ అయ్యారు, చాలామంది ఎస్ఐలు అయ్యారు, చాలామంది టీచర్లు అయ్యారు. నేను సంతోషపడుతున్నా. మంచి ఎంబీబీఎస్ మొన్ననే మా ఒక స్టూడెంట్కి మంచి జేఈ మెయిన్స్లో మంచి సీట్ వచ్చింది. నీకు అందుకోసమే అని చెప్పేసి నేను చాలామందికి నేను ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, మీ పిల్లలు చెడిపోతూ ఉన్నారు, మా దగ్గర పంపిస్తే మట్టిలో మాణిక్యాలలాగా మేము వెలికి తీస్తామని ఆలోచన.
సమ్మర్ క్యాంపులో మీరు ఎంతమందిని సెలెక్ట్ చేసుకుంటారన్న?
మేము ప్రతి ఇయర్స్ 2021-22లో మేము 100 మందిని సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత 2022-23లో ఓ 70 మందిని సెలెక్షన్ చేసుకున్నాం. తర్వాత 2023-24లో కూడా ఒక 80 మందిని సెలెక్షన్ చేసుకున్నాం. ఇప్పుడు 2024-25లో మేము ఒక 100 మందిని గేజ్ చేసినాము. 100 మందిలో ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేసారు వాళ్ళు. కొంతమంది ఒక 50 దాకా అప్లికేషన్స్ వచ్చాయి, మళ్ళీ వస్తూనే ఉంటాయి, ఫోన్లు చేస్తూ ఉన్నారు. వారికి ఏదో ఒక రకంగా మేము సహాయం చేయాలనే ఆలోచన అంతే.
ఇటువంటి 100 మంది కానీ 150 మందికి కానీ దాదాపుగా మీరు వసతులు మొత్తం మీరే కల్పిస్తారా వాళ్ళకి?
ఈ దాతల సాయంతో ఇన్ని రోజులు 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలోకి వచ్చినాం. కాబట్టి ఇంతకుముందు కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అన్ని సంఘాల నాయకులు మాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు కూడా లాస్ట్ ఇయర్ చేస్తే లాస్ట్ ఇయర్ కూడా చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చి చాలామంది, ముఖ్యంగా నేను ఈ సమ్మర్ క్యాంప్ పెట్టడంలో విలేకరుల పాత్ర గిట్టడం చాలా ముఖ్యమైనది. అందుట్లో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిర్రు. వాళ్ళందరూ సపోర్ట్ చేసినందుకే నేను ఈ స్థాయిలో ఉన్నా. నేను ఏమంటున్నా అంటే నేను ఇంకా 200 మందికి కూడా పెట్టడానికి సిద్ధం ఉన్నా, కానీ నాకు దాతలు వస్తే నేను దేనికైనా సిద్ధం ఉన్నా. మా గురువు గారు కృషిశేషులు హనుమంతుడు గారి పేరు మీద రాబోయే రోజుల త్వరలోనే పెద్ద ఎత్తున నేను పరిగి నియోజకవర్గం మినీ స్టేడియంలోనే పెద్ద ఎత్తున ఒక మంచి చిన్నపిల్లలు అంటే మనకు అండర్ 14 years 15 years age group వాళ్ళకు మంచి టోర్నమెంట్ పెట్టి ఒక 2 రోజులు DO madam గారి పర్మిషన్ తీసుకొని పెద్ద ఎత్తున పెడదామనే ఆలోచన ఉంది. వారికన్నా ముందు ఈ సమ్మర్ క్యాంపులో వచ్చేసి నేను కబడ్డీ శిక్షణ ఇస్తాను. ఇంతకుముందు వాలీబాల్ ఇచ్చినాం. తర్వాత కబడ్డీతో పాటు కొంతమంది పిల్లలకు ఈత రాదు, స్విమ్మింగ్ రాదు. ఆ స్విమ్మింగ్ కూడా సొంత డబ్బులతోటి పెట్టి వాళ్ళ స్విమ్మింగ్ నేర్పిస్తాం. కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రులు ఆలోచన చేయండి. ఈ మన భవిష్యత్ తరానికి పనికిచ్చేటటువంటి వాళ్ళు ఈ దేశం గాడిన పడుతున్నటువంటి సందర్భంలో యువకులే ముందు తీసుకొస్తారు. కాబట్టి యువత కోసం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సరే, సమ్మర్ క్యాంపు అంటే ఎక్కడనో మనం ఒక ప్రైవేట్ ప్లేస్లో స్థలం తీసుకుని అక్కడ ఖర్చులు వాళ్ళకి ఇచ్చి మనం అటువంటి సందర్భంలో వాళ్ళకు ఆటలు నేర్పే విధంగా ఉంటుంది. కానీ మీరు ఇవన్నీ ఎక్కడ న్యూ బ్రిలియంట్ స్కూల్లో చేస్తున్నారు. అటువంటి తరుణంలో మీకు న్యూ బ్రిలియంట్ యాజమాన్యం వారి సహాయ సహకారం ఏ విధంగా ఉందండి?
అయితే వాస్తవానికి హనుమంతన్న అయితే నేను ఎప్పటికీ సార్ అని సంబోధించను. హనుమంతన్న అయితే నాకు ఒక కొడుకులాగా చూస్తాడు ఆయన. నిజానికి నేను ఏం అడిగినా ఆయన ఎప్పటికి కూడా నా జీవితంలో, ఇప్పుడు నేను నా దగ్గర 7 సంవత్సరాల నుంచి నేను వృత్తి చేస్తున్నా కాబట్టి ఎప్పుడు నేను ఏం అడిగినా కాదని చెప్పాడు నాకు. నేను ఎప్పుడు ఏ విషయాల ఎక్కడ కూడా నన్ను ఏం అడిగినా కాదని చెప్పకుండా, సరే నీ ఏదో నువ్వు చేస్తున్నావు, మంచి పని చేస్తున్నావు చేసుకొని బాగా సపోర్ట్ చేశాడు. ఏదన్నా ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి ఇట్లా ముందుంటాడు. కాబట్టి నాకు ఈ పరిగి నియోజకవర్గంలో ఒక మంచి డైరెక్టర్ కానీ, ఒక మంచి రాజకీయ నాయకుడు కానీ, ఒక సంఘం కోసం బాగా పనిచేస్తాడు హనుమంతన్న. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. వారితో పాటు మా మేడం గారు చైర్మన్ సుశీల మేడం గారు అంటే నాకు ఒక తల్లితో సమానం వాళ్ళు. కాబట్టి వాళ్ళు నాకు అంత సహాయ సహకారం చేస్తారు కాబట్టి నీ కార్యక్రమాన్ని నడిపిస్తాను.
చివరిగా మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాను విద్యార్థులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, యువతకు కావచ్చు?
నేను ఏమంటున్నాను సార్ అంటే, ఈ వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, ప్రతి ఒక్క సంఘ నాయకులకు మరియు రాజకీయ తత్వవేత్తలకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి మిమ్మల్ని చేతులు జోడించి నమస్కరిస్తూ నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా ఏంటంటే, పేద పిల్లలు వారి యొక్క సన్నటి పేగుటి మెత్తని అన్నాన్ని అందించాలి. అన్ని దానాల కన్నా నీళ్ళ దానం చాలా గొప్పది. వాళ్ళ నీళ్ళని అందించాలి. వారితో పాటు మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క రూపాయి సహాయం ఈ పేద పిల్లలకు అందిస్తాను. కాబట్టి పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద పిల్లల కోసం నేను పనిచేస్తూ ఉన్నా, నేను తాపత్రయపడతా ఉన్నా. దయచేసి మీరందరూ కూడా సహాయం చేస్తే నేను రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు చేసి ఆ పిల్లల్లో యొక్క అవేర్నెస్ను తీసుకొస్తారని చెప్పేసి మిమ్మల్ని ప్రాధేయపడుతూ మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చాలామంది సహకరించారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తే జన్మ ధన్యమవుతుంది అని చెప్పేసి మిమ్మల్ని భావిస్తూ ఉన్నా. ఈ పేద పిల్లల కోసమే మనం చేయాల్సినటువంటి ఇది. ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఎట్లుంటుంది కృష్ణభాయ్ అంటే, 18 సంవత్సరాలు దాటితేనే ఓటు హక్కు ఉంటుంది, కానీ చిన్నపిల్లల దగ్గర ఓటు హక్కు ఉండదు. కాబట్టి కొంతమంది చూయించరు, ఇంట్రెస్ట్ చూయించరు.
అవును,
కాబట్టి ఈ చిన్న పిల్లలు నేటి బాలల రేపటి భావి భారత పౌరులుగా వాళ్ళకి తీర్చిదిద్దాలంటే మన వంతు మనం ఏదో సాయం చేయాలి. కాబట్టి మీరందరూ సహకరిస్తే నేను వాళ్ళని గొప్పగా తీర్చిదిద్దా అని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీరు శ్రీను నాయక్ అంటే ఒక గాయకుడు కూడా అని విన్నాం. మరి ఆ గాయకుడిని పక్కకు పెట్టి మీరు వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఎందుకు రావాల్సి వచ్చిందన్న?
అయితే నాకు విమలక్క, కామ్రేడ్ గద్దరన్న అంటే నాకు చాలా ఇష్టం. తర్వాత మన సాయి చందన్న మరణం తదంతరమే మన గద్దరన్న చనిపోవడం. గద్దరన్న చనిపోయిన తర్వాత నేను విమలక్క దగ్గరికి వెళ్ళి, అక్క ఏంటి పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలా రకాలుగా చాలా సందర్భాల్లో అక్కతోటి మాట్లాడడం జరిగింది. కొన్ని సందర్భాల్లో బాధపడ్డప్పుడు కొన్ని కవితలు రాసినాం, కవిత్వాలు రాసినాం. గద్దరన్న చనిపోయిన తర్వాత అసలు జీవితమే ఇట్లుంటుందా అని చెప్పేసి గద్దరన్న బుక్ చదివిన తర్వాత చాలా జ్ఞానోదయమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా గాయాన్ని పక్కన పెట్టి ఆట వైపు, ఇప్పుడు ఏమంటారంటే పెద్దలు, 100 ఉపన్యాసాల కన్నా ఒక పాట చాలా ఎనర్జీ ఇస్తుంది. కాబట్టి ఆ పాటలు కూడా పాడాను. తెలంగాణ ఉద్యమంలో అన్ని రకాలుగా చేశాను. అసలు రాజకీయం అంటే నేను వికారాబాద్లో నేర్చుకున్నటువంటి రాజకీయము. ఇక కాస్త కూస్తో పిల్లల దాంట్లో ఏదో ఒక సంఘంలో పనిచేస్తూ ఒక రకమైనటువంటి బహుజన విధానాలని ముందుకు తీసుకెళ్తున్న దాంట్లో నేను ఒక్కడిని.
నేను ఈ పిల్లలకు ఇక్కడ క్రీడలు నేర్పడం పట్ల నాకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులు ఉంటారో వాళ్ళ నైపుణ్యాన్ని వెలికితీసి ఒక మంచి స్థాయికి పంపించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ సమ్మర్ క్యాంపు నిర్వహిస్తున్నాను దాతల సహాయ సహకారాలతో అని మన జరుపుల శ్రీను నాయక్ గారు మనకు చెప్తా ఉన్నారు. అన్న, మీతో పాటు మీ చిన్నప్పటి నుంచి బాల్యమిత్రుడు అయినటువంటి విస్లవత్ రమేష్ నాయక్ కూడా మీతో పాటు
ఉన్నటువంటి కొంత నైజాన్ని నేను వెలికి తీశాను. ఎందుకంటే ఆయనకు చాలామంది రాజకీయంగా వాడుకొని వదులుకున్నారు తప్పిస్తే ఆయన బాగోగుతులు చూసేటోళ్ళు ఎవరు లేరు. అయినటువంటి సందర్భంలో మేమిద్దరము ఒకటే స్కూల్లో చదువుకొని నేల మీద కూర్చొని, నేను అంటున్నా కదా, నేను అంబేద్కర్ ఐడియాలజీ చదువుకున్నవాడిని కాబట్టి చెప్పారు, అంబేద్కర్కి ఒక చెరువులో నీళ్ళు తాగితే నీళ్ళు తీసి ఆవు మూత్రంతో కడిగి పవిత్రమైన అని చెప్తారు చూడు. నా మిత్రుడు నాకు అట్లా అలాంటి వాడు. నేను వేసే ప్రతి అడుగులో ఆయన ఉంటాడు. నేను చేసే ప్రతి పనిలో అది మంచిదా చెడుదా ఏంది అని చెప్పేసి ఆలోచన చేయకుండా, నా వాడు, నా అనుకున్న వాడు నా కోసం ఇంత ప్రయత్నాలు చేస్తున్నాడు, ఈ పిల్లల కోసం అంత ప్రయత్నాలు చేస్తున్నాడు, మనం ఈ పేద పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలని మా మిత్రుడు రమేష్ చాలా రకాలుగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటాడు. సో ఆయన కూడా 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఆయన కూడా ఒక 5 years ward నెంబర్గా ఉన్నాడు. అక్కడ కూడా గ్రామంలో కూడా మంచి సపోర్ట్ చేసి, ఏంటంటే నేను అంటున్నటువంటి వానికి రాజకీయంగా వాడుకొని వదులుకున్నారు, మా బాండింగ్ అలాంటి కాదు. ఫ్యూచర్లో కూడా ఆయనకు మంచి, ఆయన వికలాంగుడైనప్పటికీ కూడా చాలా రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి ఆయన అంటే నాకు ఇష్టం. ఆయన నేను వేసే ప్రతి అడుగుల్లో ఆయన ఉంటాడు, ఆయన వేసే ప్రతి అడుగుల్లో నేను ఉంటాను. కొంతమంది అంటుంటారు కదా, కొన్ని సమస్యలు వస్తే దూరం వస్తాయి. మా మధ్యలో చాలా సమస్యలు వచ్చినాయి, చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఆయన టీఆర్ఎస్ అని, నేను కాంగ్రెస్ అని, ఇంకోటి బీజేపీ కానీ అదే అని అయినప్పుడు పార్టీలు శాశ్వతం కాదు, రాజకీయాలు శాశ్వతం కాదు, నా మిత్రుడే నాకు శాశ్వతం అనుకో.
మనతో పాటు విస్లవాత్ రమేష్ నాయక్, మా మిత్రుడు అయినటువంటి రమేష్ నాయక్ గారు మాతో ఉన్నారు. మీకు శ్రీను నాయక్ గారికి ఈ సమ్మర్ క్యాంపుకు ఎటువంటి అనుబంధం ఉంది రమేష్ నాయక్ గారు?
సీను నేను ఇద్దరం క్లాస్మేట్.
ఓకే.
దాదాపుగా అంటే 1వ క్లాస్ నుంచి ఇంటర్, డిగ్రీ మొత్తం ఒకటే కాలేజు, ఒకటే స్కూలు, మళ్ళీ ఒకటే రూము, రూమ్మేట్స్ కూడా. ఇప్పటి వరకు కూడా మేము దాదాపుగా 18 సంవత్సరాలు అవుతుంది. ఒకటే రూము, ఒకటే కాలేజు ఇక ఉంటున్నాం. ఇంకోటి ఏంటంటే సమ్మర్ క్యాంప్ అనేది దాదాపుగా 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. నేను 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత 4వ సంవత్సరంలో ఎంటర్ అయిన దాంట్లో నా వంతు కూడా సీనుకు సహాయ సహకారాలు కానీ, నా యొక్క సజెషన్ కానీ, సలహాలు కానీ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ సమ్మర్ క్యాంప్ నిర్వహించడానికి నేను వానికి కొన్ని విషయాల్లో వద్దని చెప్పిన. ఎందుకంటే మనకు రాజకీయంగా వీళ్ళు బలవంతం చేస్తున్నారు, ఫోర్స్ చేస్తున్నారు, మన మీద ఫోకస్ పెట్టారు, ఏదో ఒకటి చేస్తారు, వద్దులే అని చెప్పిన. అయినా సీను మాట వినకుండా కంపల్సరీ పెడదాం, ఎవడైతే ఏంది, మనకి ఎవడేం చేస్తాడు, మన ప్రయత్నం మనం చేస్తాను, మనం ఏది తప్పు పని చేసలే కదా, మనకు ఏంటంటే పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో పెడుతున్నాం కాబట్టి ఎవడేం చెప్పినా మనం కంపల్సరీ పెడదామనే తాపత్రంలో సీను ఉన్నాడు. కాబట్టి నా వంతు కూడా సీనుకు సహాయ సహకారాలు అందిస్తున్నా. ఇప్పుడు కూడా ఈ సంవత్సరంలో కూడా సమ్మర్ క్యాంప్ పెట్టాలనే ఉద్దేశంతో ఉన్నాము. కాకపోతే దాతలు ముందుకు రావాలి, దాతల సహకారంతోనే మేము ముందుకు సాగుతున్నాం.
దాతలు ముందుకొస్తే విద్యార్థులకు కానీ మా వంతు సాయం చేయడానికి కృషి చేస్తున్నాం.
అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మేము ఈ సమ్మర్ క్యాంపులో పేద విద్యార్థులకు మేము క్రీడా రంగం పట్ల మేము ఇక్కడ విద్యార్థులకు ఆటలు నేర్పుతూ ఉన్నాం. కాబట్టి ఈ ఆటలను నేర్పడంలో మాకు ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు తోసే ప్రయత్నంలో ముందుండాలని మన రమేష్ నాయక్ కావచ్చు, మన జరుపుల శ్రీను నాయక్ కావచ్చు మనతో పాటు కోరుతా ఉన్నారు. కాబట్టి నేను మీ AB news reporter Parigi constituency Krishna. Thank you, నమస్తే.